హాయ్ అండి, జై శ్రీకృష్ణ అందరికీ. ఈ వీడియోలో చూపిస్తున్న బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే నేను ఇప్పుడు చూపిస్తాను. అయితే
నా కస్టమర్ అయితే ఫుల్ సాటిస్ఫై అయ్యారు. అందుకే ఈ వీడియో కూడా తను బ్లౌజ్ వేసుకొని చూయించారు.
ఇప్పుడు మాత్రం కటింగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను, స్టిచ్చింగ్ వీడియో ఎడిట్ చేసిన తర్వాత పోస్ట్ చేస్తాను. చూడండి ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో నెక్. అదే నెక్ మీకు ఇప్పుడు ఈ వీడియోలో నేను
హాయ్ అండి అందరికీ. ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ చూడండి, బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ ఇది. చాలా బ్రాడ్ నెక్, మనకు సైజు కూడా వేరేది ఇచ్చారు. ఒకవేళ మనకు సైజ్కి అలాంటి నెక్ ఇచ్చినప్పుడు మనం ఏ విధంగా ఈ బ్లౌజ్ని కటింగ్ చేయాలి అనేది మీకు చూపిస్తాను. చూడండి, మనకి ఇచ్చింది జస్ట్ ఇది. ఇదిగోండి ఈ నెక్. ఈ నెక్ ఇచ్చినప్పుడు మనం ఎలా స్టిచ్ చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకే, ఇదిగోండి, మనకు ఇలాంటివి ఇచ్చినప్పుడు మనం ఫస్ట్ ఈ సైజ్ ఎంత ఉందో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది బ్యాక్ ఓపెన్ అండి, అందుకే ఈ రెండు ఒక సైడ్ వేసుకున్నాను ఓపెన్స్. మనకు నార్మల్గా అక్కడ అయితే ఇటు సైడ్ వేసుకుంటాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ వేసుకున్నాను. ఓకే, ఇప్పుడు మనం సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో మనం ఒకసారి మెజర్ చేసుకుందాము. ఈ సైజ్ బ్లౌజ్ ఎంత ఉందో కరెక్ట్గా ఇలా చూసుకోవాలి. మీకు సైజ్ ఎలా కొలుచుకోవాలి అని ఇంతకుముందు కూడా చెప్పాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం సైజ్ బ్లౌజ్ కొలుచుకోవాలి. కరెక్ట్గా మనం ఫ్రంట్ పార్ట్కు ఉక్సులు పెట్టుకొని కరెక్ట్గా ఈ చంక నుండి ఈ చంక వరకు ఎక్కడ ఫోల్డింగ్స్ లేకుండా చూసుకొని ఇలా అయితే మెజర్మెంట్ చేసుకోవాలి. ఎంత ఉంది చూడండి, 18 అంటే 18 18 36 ఇంచులు మనకి ఇది. అన్నీ 36 సైజే వస్తున్నాయి, ఏంటో నాకు కూడా అర్థం కావట్లేదు. అయితే చాలామంది ఇలాంటి సైజ్ వల్లే ఎక్కున్నారు అనుకుంటా. 18 18 36 36 మనకు ఈ సైజ్ వచ్చింది. సో 36 అయితే మనం వేసుకుందాము. అయితే ఇది ఈ నెక్ అయితే ఇలా ఉంది కదా మనకు, చూడండి ఇంత హైట్ నెక్ హైట్ ఉంది, ఇది ఇంత హైట్ ఉంది. కాకపోతే మనకు కావాల్సింది ఇక్కడి నుండి ఎంత ఉందో కావాలి, ఎందుకంటే హై నెక్ అన్నప్పుడు చాలా లెంత్ ఉంటుంది. సో మనకి ఇక్కడ నుండి ఇంతవరకు ఎంత ఉందో మనం ఇదైతే చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఎంత ఉంది మనకు, 15 ఇంచెస్ ఉందన్నమాట. అయితే మనకు ఇది 15 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. మనం అలా అని 16 17 పెట్టుకుంటే ఆ బ్లౌజ్ అస్సలు సెట్ అవ్వదండి. మనకు 15 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా 15 ఇంచెస్. అయితే మనకు ఎలాంటి నెక్కో నేను ఇప్పుడైతే చూపిస్తాను, స్కిప్ చేయకుండా మీరు ఈ వీడియోని చూడండి. చాలా ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. ఎందుకంటే 36 సైజు మనకు ఇలాంటి సైజు ఇచ్చినప్పుడు మనం ఎలా దీన్ని కటింగ్ చేయాలో నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకే, చూడండి, మనకు నెక్ డీప్ వచ్చేసి ఇదిగోండి ఇంత ఉంది, నెక్ డీప్ ఇంత ఉంది. బ్యాక్ ఓపెన్ కదండి, మనం ఇక్కడ ఖర్చుకి మాత్రం ఇంత తీసేసుకోవాలి.
ఇదిగోండి ఖర్చుకి ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసుకొని బ్యాక్ ఓపెన్ బ్యాక్ నెక్ ఎంత ఉంది, ఎంతవరకు మనం డీప్ చేయాలి అనేది ఇది మనం ఇలా సెట్ చేసుకుందాం. చూడండి ఇక్కడ వరకు మనకు నెక్ ఉంది. ఆమె ఇంకా ఒక పావు ఇంచు కిందకు పెట్టమన్నది. పావు ఇంచు అంటే మనం మార్జిన్ పెట్టకుండా ఇంతే పెట్టుకుంటే మనకు సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు జస్ట్ మనం నెక్ మాత్రమే చూసుకున్నాం, మిగతా అంతా మనం టేప్తోనే కొలుచుకోవాలి. చూడండి ఇప్పుడు 36 అంటే మనకి ఎంత, 9 4 36 అంటే ఇక్కడ నుండి మనకు 9 ఇంచులు వేసుకొని ఇలా మనం చెస్ట్ భాగం అయితే చూసుకోవాలి. ఇక్కడ నుండి స్ట్రైట్గా మనము ఒక లైన్ గీసేసుకోవాలి. ఓకేనా? అయితే ఇక్కడ దాటుకి మనం 4 ఇంచెస్ తీసుకోవాలండి. ఇక్కడ కూడా పైకి 4 ఇంచెస్ తీసుకోవాలి. ఓకే, ఇది 4 4 ఇక్కడ మార్జిన్ తోటి మనం పెట్టేసుకోవాలి. ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ తోటి మనము దాట్ అయితే పెట్టుకోవాలి. అలా దాట్ పెట్టుకోకుంటే మనకు సన్నగా పెట్టుకుంటే దాట్ అనేది బ్లౌజ్ అనేది పైకి లేస్తూ ఉంటుంది కాబట్టి మనం దాట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది కట్ చేయాలి ఖర్చు కోసం. అయితే ఖర్చుకి మనం ఇలా దాట్ పెట్టినప్పుడు ఇలా కిందికి వస్తుంది, అలా కిందికి రావద్దు. దాట్ ఇలా పెట్టినప్పుడు ఇలా స్ట్రైట్గానే ఉండాలి మనకు. ఇలా కిందికి వచ్చింది మనకి ఖర్చు కింద నుంచి అంటే నడుము కింద నుంచి కనబడుతుంది ఖర్చు అనేది, అందుకే ఇలా పెట్టుకోకూడదు. ఓకేనా? ఇప్పుడు 36 సైజ్ వాళ్ళకి మనం బ్రాడ్గా నెక్ బ్రాడ్గా ఉంది. బ్రాడ్గా ఉన్నప్పుడు చూడండి ఇక్కడ మనం 2 ఇంచెస్ తీసుకున్నాము, ఇక్కడ మనము 2.5 తీసుకుంటున్నాము. అంటే మొత్తము 4.5 తీసుకుంటున్నాం. 4.5 తీసుకొని ఇక్కడ వచ్చేసి మనము 3.5 తీసుకుంటున్నామండి. ఇక్కడ 3.5 తీసుకున్నాం. చాలా బ్రాడ్ నెక్ అండి ఇది. ఇక్కడ 2 ఇంచెస్ తీసుకున్నప్పుడు ఇక్కడ 3.5 తీసుకున్నాము. చూడండి 3.5 తీసుకొని ఇప్పుడు మనం ఇక్కడ నుండి ఇలా ఒక లాంగ్ లైన్ అయితే తీసుకోవాలి. ఇలా తీసుకోవాలి. ఇలా అయితే ఇక్కడ నుండి ఒక బాక్స్ అయితే మనం ఈ విధంగా కొట్టేసుకోవాలి. చూడండి ఒక బాక్స్ ఈ విధంగా కొట్టేసుకొని ఇందులో మనం ఇప్పుడు డిజైన్ అయితే సెట్ చేద్దాం. అయితే వాళ్ళు నెక్ ఏం డిజైన్ చేశారంటే చూడండి ఇలాంటి డిజైన్ అయితే చేశారు. ఇలా ప్లస్ ఇక్కడ నుండి ఇలాంటి డిజైన్ అయితే మనకు వాళ్ళు సెట్ చేశారు. చూడండి ఇలా ఇలా చేశారు. ఇలాంటి నెక్ కావాలి అని అడిగారనమాట. చూడండి ఈ విధంగా మనము ఇందులో సెట్ చేసుకుంటే బ్రాడ్ నెక్ అనేది మనకు వస్తుంది. మనం మరి ఇంత బ్రాడ్ ఉన్నప్పుడు మరి ఇది ఎంత తీసుకోవాలి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. అంత బ్రాడ్ ఉన్నప్పుడు మనం ఇక్కడ ఎంత తీసుకున్నామండి, 4.5 తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి 5 ఇంచెస్ తీసుకోండి. ఇక్కడ 5 ఇంచెస్ పెడితే తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇలా అయితే మనం ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకున్నాను ఇక్కడ నుండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్కువ తీసుకున్నాను, ఈ విడత అనేది మనకు తక్కువగా వస్తుంది. ఇప్పుడు ఇంతే పెట్టుకున్నాను అనుకోండి, సపోజ్ 4.5 పెట్టుకున్నాను అనుకోండి, ఇంత వస్తుంది. అప్పుడు మనకి ఖర్చుకు పోతే ఎంత ఉంటుందండి, ఇంత ఉంటుంది. సో మనకి చాలా ఇబ్బంది అవుతుంది. ఒకవేళ కావాలనుకుంటే 1 and 5.5 కూడా తీసుకోవచ్చు, కానీ ముడతలు వచ్చేస్తాయి. సో మనం ఎంత తీసుకోవాలి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము 5.5 తీసుకుంటే సరిపోతుంది. ఒక 5.5 తీసుకుందాము. చూడండి, ఇలా 5.5 తీసుకొని ఇక్కడ నుండి ఇలా మార్కింగ్ చేసుకొని 36 దగ్గర ఉంది కదండి, 36 నుంచి ఇక్కడ 2 ఇంచెస్ గ్యాప్ తోటి మనం ఖర్చు అయితే ఇలా వేసుకోవాలి. చూడండి, ఖర్చు ఈ విధంగా మనము ఇలా వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ నుండి ఒక 1.25 పెట్టుకొని, 1.25 పెట్టుకొని మనం కర్వ్ స్కేల్ తోటి మనం ఈ విధంగా అయితే గీసేసుకుందాం. చూడండి, కర్వ్ స్కేల్ తోటి ఈ విధంగా మనం గీసేసుకుంటే 1.25 నుంచి ఈ మూల నుంచి 1.25 ఇక్కడ వరకు. సో ఇప్పుడు మనకు ఇది 9 ఇంచులు ఉంది కదా, ఇది కూడా 9 ఇంచులు వస్తుందా ఒకసారి చెక్ చేసుకుందాము. ఇదిగోండి, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా మనకు 9 ఇంచెస్ వచ్చింది. అంటే ఈ నెక్ డీప్ ఎంత ఉంది, 11 ఇంచులు ఉంది. నెక్ డీప్ 11 ఇంచులు ఉంది. 11 ఇంచులు డీప్ ఉన్నప్పుడు ఇక్కడ ఎంత తీసుకున్నాము, 2 ఇంచెస్ తీసుకున్నాము. ఇక్కడ ఎంత తీసుకున్నాము, 2.5 తీసుకున్నాము. చూసారు కదా, 2.5 తీసుకున్నాము. ఇదెంత ఉంది, 36 సైజ్ అన్నప్పుడు ఇది 9 ఇంచెస్ ఉంది. ఇదెంత తీసుకున్నాం మనము, 5.5 తీసుకున్నాము. 5.5 తీసుకున్నాము. చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ నుండి 1.25 తీసుకున్నాము. 1.25 తీసుకొని మనం పైకి వేసుకుంటే ఇప్పుడు అనేది పర్ఫెక్ట్గా మనకు కరెక్ట్గా వచ్చింది. ఈ మెజర్మెంట్స్తో కనుక బ్లౌజ్ కుడితే చాలా నీట్గా వస్తుంది అండ్ ఫిట్టింగ్ కూడా ఎక్కడ ఫోల్డింగ్స్ లేకుండా వస్తుందన్నమాట. అయితే బ్రాడ్ నెక్స్కి ఇలాంటి మెజర్మెంట్సే తీసుకోవాలండి. బ్రాడ్ నెక్స్ ఉన్నప్పుడు ఈ విడత అనేది తక్కువ అవుతుంది, ఈ విడత కూడా మనకు తగ్గిపోతుంది. ఎందుకంటే ఇది ఎక్కువ ఉంటే లూజ్ అయ్యి మనకు షోల్డర్ జారే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇది తక్కువ పెట్టుకోవాలి, ఇది కూడా తక్కువ పెట్టుకోవాలి. ఇది 4.5 తీసుకున్నాను, ఇది కూడా 4.5 తీసుకోవాలి. అంటే అది ఓన్లీ హై నెక్స్కి మాత్రమే షోల్డర్ ఎంత ఉందో ఇదంతా తీసుకోవాలండి. ఇప్పుడు నేను చూసాను కదా, మీరు 36 సైజ్కి నా చార్ట్ ప్రకారము నార్మల్ నెక్ అయితే ఇది 6 ఇంచెస్ వస్తుంది, ఇది 5 ఇంచెస్ వస్తుంది. కానీ ఇప్పుడు ఇంత బ్రాడ్ నెక్స్కి నేను ఎంత తక్కువ చేసుకున్నానో మీరు చూడండి. సో అన్ని బ్లౌజులు, అన్ని మార్కింగ్లు, అన్ని మెజర్మెంట్స్ ఇలా మాత్రం ఒక్కలాగా మాత్రం ఉండవు. నార్మల్ సాదా బ్లౌజులు నెక్ తక్కువగా ఉండి, నెక్ నార్మల్ నెక్స్ ఉండి నార్మల్గా కుట్టాలనుకుంటే నేను చెప్పిన మార్జిన్స్ కరెక్ట్గా ఉంటాయి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చినప్పుడు అలాంటివి మాత్రం కొంచెం మనం తక్కువ చేసుకుంటూ, మనం ఈ చంక కొలతలు చూసుకుంటూ, ఈ రౌండ్స్ ఆర్మ్ రౌండ్స్ కొలుచుకుంటూ మనమైతే పెట్టుకోవాలి. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. మీరు గనక ఒకవేళ ఫ్రంట్ పార్ట్ కూడా చూడాలి అనుకుంటే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ కూడా మనం ఒక పావు ఇంచు కిందికి దింపుకొని కుట్టు అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను. అయితే నేను ఇప్పుడు ఈ నెక్కి పేపర్ స్ట్రిప్ వేసుకుంటాను కాబట్టి నేను ఈ నెక్ అయితే కటింగ్ చేయట్లేదు, మీకు చూపించడానికి కటింగ్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ నుండి ఒక ఇలా మనం పావు ఇంచు డౌన్ చేసుకొని కరెక్ట్గా ఈ సైజు ఇలా కట్ చేసుకోవాలి. ఇందులో మీకు ఏ డౌట్ ఉన్నా కానీ నాకు క్లియర్గా ఒక మెసేజ్ రాసి చూపించండి, నేను తప్పకుండా మీ మెసేజ్కి ఆన్సర్ చెప్తాను. ఓకేనా? ఈ ఎక్స్ట్రా ఉన్నది మాత్రం ఖచ్చితంగా కటింగ్ అయితే ఇలా చేసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం ఎక్కడెక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడక్కడ కచ్చకలు అయితే ఇలా పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ సేమ్ ఉండడానికి ఇలాంటి కచ్చక తీసుకోవాలి. ఎలా ఉంది ఈ కటింగ్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. Pavani tailoring vlogs కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు మనకు ప్రిన్సెస్ కట్ కాబట్టి మనం ఈ విధంగా వేసేసుకుంటాము. Princess cut and half hands అనమాట. ఇది టోటల్గా మనకు ఇలా తీసుకోవాలి. అయితే మనం ఖర్చు పెట్టుకున్నాం కదా, ఈ ఖర్చు కూడా మనం ఇలా బయటకి వేసుకొని ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కావాలి అంటే బ్యాక్ పార్ట్కి బేస్ చేసుకొని ఇదిగోండి ఇలా మనం ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కు వేసుకోవాలండి. ఇక్కడ మాత్రము ఇది మాత్రం సేమ్ ఉంటుంది, ఇలా సేమ్ తీసుకోవాలి. ఎక్కడైతే మనకు నెక్ ఉందో ఇక్కడ డాట్ పెట్టుకోవాలి, ఎక్కడైతే మనకి ఇది ఉందో ఇలా డాట్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఇది తీసేసి ఫ్రంట్ పార్ట్ మనము నార్మల్గా కటింగ్ చేసుకుందాం. వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఎంత ఉంది నెక్ అనేది మనం ఒక్కసారి చెక్ చేసుకుందాము. అయితే మనం నెక్ చెక్ చేసుకోవడం ఏంటంటే ఇక్కడ నుండి ఒకసారి చూసేసుకుందాం ఎంత ఉంది. ఇక్కడ నుండి అయితే చాలా లాంగ్గా ఉంటుంది. సో ఇక్కడ నుండి కొలవద్దు, మనం ఇక్కడ నుండి చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకుంటే 7 ఇంచెస్ ఉందండి. కాకపోతే మనం 6.5 పెట్టుకుందాం, ఫ్రంట్ నెక్ కదా, 6.5 7. ఓకే, ఇదిగోండి ఇక్కడ నుండి మనం ఇందులో ఖర్చుకి కూడా తీసేసుకోవాలి. ఇక్కడ నుండి కరెక్ట్గా తీసుకొని 7 and 7 వరకు మనం ఇలా మార్కింగ్ అయితే వేసుకుందాము. అయితే ఇక్కడ నుండి కదా ఈ నెక్ వచ్చేసి మనకు వీ నెక్ చెప్పారు వాళ్ళు. ఇదిగోండి వీ నెక్ మనకు ఇక్కడ ఎంత ఉందండి, మనకు ఈ పొజిషన్లో ఎంత ఉంది? 2 ఇంచెస్ ఉంది. ఇలాగే 2 ఇంచెస్ ఇక్కడ పెడితే దగ్గరగా అవుతుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇలా 2.5 పెట్టుకోవాలి. 2.5 ఇక్కడ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా వీ నెక్ అయితే మనం ఇలా గీసుకోవాలి. ఇది సెట్ కాదు కాబట్టి ఇలా వీ నెక్ గీసేసుకోవాలి మనం. ఇదిగోండి, మనకు అప్పుడు షోల్డర్ జారకుండా, మనకు థ్రెడ్స్ లేకున్నా కానీ షోల్డర్ జారకుండా మనకైతే ఈ నెక్ పట్టేస్తుంది. ఇదిగోండి, ఇక్కడ వరకు ఈ నెక్ అయితే షోల్డర్ జారకుండా మనకు ఆ బ్యాక్ నెక్తోని ఇగో ఇలా వస్తుందండి. మంచిగా నీట్గా మనకు ఇంత బ్రాడ్గా ఈ నెక్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఎప్పుడైనా ఇక్కడ 2 ఉంటే ఇక్కడ కూడా 2 తీసుకుంటే దగ్గరకు వస్తుందండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువగా తీసుకోవాలి. ఓకే, ఇక్కడ నుండి మనము చూడండి, ఇక్కడ నుండి మనము ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఇలా తీసుకోవాలి. నేను ఇక్కడ మరీ డౌన్ తీసుకోవట్లేదు కాబట్టి ఇక్కడైతే నేను హాఫ్ ఇంచ్ కిందకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం 36 సైజ్ వాళ్ళకి ఎంత ఉండాలి? 10 ఇంచెస్ ఉండాలండి. ఇదిగోండి, 10 ఇంచెస్ దగ్గర ఇలా మార్కింగ్ పెడుతున్నాను. ఇక్కడ నుండి ఎంత ఉండాలి? 4 ఇంచెస్ ఉండాలండి. ఇక్కడ 10 ఇంచెస్, ఇక్కడ 4 ఇంచెస్. ఇక్కడ నుండి 3 ఇంచెస్ మనం దాటికి పెట్టేసుకుందాము. అంటే ఈ విధంగా మనం కొట్టేసుకుందాం. ఇక్కడ మనకు 10 ఇంచెస్ ఉంది, ఇక్కడ మనకు 4 ఇంచెస్ ఉంది. అయితే ఇక్కడ మనకు 3.5 ఉండాలండి. 3.5, 3.5. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక 1 ఇంచ్ పైనకి మనమైతే మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి ఈ విధంగా మనము ఇలా మార్కింగ్ కొట్టేసుకోవాలి. ఇక్కడ నుండి కూడా మనం ఈ రెండు చంకలు ఉన్నాయి కదండి, మనం డాట్ పాయింట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడి వరకు ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ నుండి మనం చూడండి, ఇక్కడ నుండి మనం ఇలా ఇక్కడ నుండి ఇలా షేప్ వచ్చేలాగా మనము ఇలా కొట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా షేప్ వచ్చేలాగా మనం ఇంతవరకు కొట్టేసుకోవాలి. ఇప్పుడు 10 పాయింట్ ఎక్కడుంది మనకు? ఇదిగోండి, ఇక్కడ 10 ఉంది. ఇక్కడ 10 ఉంది కాబట్టి మనకు ఇక్కడ నుండి మనకు ఇది తక్కువ కావాలంటే ఇక్కడ ఒక డాట్ తీసుకోవాలి అండ్ షేప్ కూడా వస్తుంది. ఒకవేళ తక్కువ ఇక్కడ ఒక డాట్ కావాలి అనుకుంటే టక్కున మనం ఇలా తక్కువ కావాలంటే డాట్ తీసుకోవాలి.
కలెక్షన్ వస్తాయా చెప్పయా?
ఓకే కదా. ఇప్పుడు ఇక్కడ 2.5 మనకు ఎంత అయితే ఎక్కువ చెస్ట్ ఉంటే అంత ఇక్కడ 2.5 తీసుకొని ఇక్కడ నుండి మనం స్ట్రైట్గా ఇలా తీసుకోవాలి.
అంతా మంచిగా ఉందయ్యా. ఏం లేదు,
ఓకే, ఇక్కడ నుండి మాత్రం ఇలా రౌండ్గా మనం ఇలా తీసుకోవాలి.
మంచిగా ఉంది.
చూసారు కదా, ఇక్కడ ఇలా తీసుకోవాలి. మనకు ఇక్కడ నుండి ఇలా వచ్చేస్తుంది షేప్ అనేది.
ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఈ షేప్ అనేది ప్రిన్సెస్ కట్కి వచ్చేస్తుంది అనమాట. సింపుల్ అండి, ఇంతే ఉంటుంది. అండ్ ఇక్కడ నుండి కొంచెం మనం ఒకవేళ ఛాతీ ఎక్కువగా ఉన్నా కానీ మనకు ఇది సరిపోతుంది, 2.5 వేసుకున్నాం కదా. ఇక్కడ నుండి కొంచెం ఇలా తీసుకొని ఇదిగోండి ఈ విధంగా మనము స్ట్రైట్గా అయితే ఇలా కూడా ఆల్రెడీ మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ ఖర్చు లేకున్నా నో ప్రాబ్లం. ఇదేనండి ప్రిన్సెస్ కట్. అండ్ ఒకవేళ ఇంకా పఫ్ మంచిగా రౌండ్గా రావాలి అనుకుంటే ఇక్కడ మనం దాటుకి ఎంత అయితే తీసుకుంటామో ఇక్కడ అంత దాట్ మందం ఇలా కట్ చేసుకొని ఇలా అంటే షేప్ అనేది ఇంకా కూడా పర్ఫెక్ట్గా ఇలా వస్తుంది. సో ఇదండి ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఇక్కడ నుంచి 10 ఇంచెస్ తీసుకొని ఇక్కడ నుండి 3 ఇంచెస్ తీసుకున్నాను నేను. ఆ తర్వాత ఇక్కడ 3 ఇంచెస్ తీసుకొని ఇక్కడ నుండి మనం కిందకైతే లాగేసుకున్నాం. అంటే ఈ పార్ట్ కొందరికి 2 ఇంచెస్ వస్తుంది, ఈ పార్ట్ కొందరికి 2 ఇంచెస్ వస్తుంది, కొందరికి 1.5 వస్తుంది, కొందరికి 2.5 కూడా వస్తుంది. అంటే వాళ్ళ చెస్ట్ షేప్ను బట్టి మనకి ఈ పార్ట్ వస్తుంది అనమాట. ఓకేనా? ఇదండి ఫ్రంట్ పార్ట్ కటింగ్. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇందులో ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా నాకైతే చాట్ బాక్స్లో మెసేజ్ అయితే పెట్టండి, కామెంట్ బాక్స్లో మెసేజ్ అయితే పెట్టండి. ఈ నెక్ మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ షోల్డర్ కూడా జారిపోదు. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా మనకు front part and design neck, back part design neck మనం ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. నా ఛానల్లో ఎవ్రీ డే లైవ్ ఉంటుంది 2 o'clockకి, తప్పకుండా లైవ్కి అయితే అటెండ్ అవ్వండి. ఏ డౌట్స్ ఉన్నా, ఎలాంటి కటింగ్ కావాలన్నా మీకు ఖచ్చితంగా నేనైతే నేర్పిస్తాను. ఒకరోజు వెనక ఒకరోజు ముందు, కానీ తప్పకుండా అయితే నేర్పిస్తాను. మాట ఇచ్చినప్పుడు తప్పకుండా నెరవేర్చాల్సిందే అండి. అందుకే నేను తప్పకుండా అయితే మీ కటింగ్స్కి ఒకరోజు కాకుండా ఒకరోజు నేను తప్పకుండా చూపిస్తాను మీకు కావాల్సింది. డైలీ మాత్రం నేను ఇదిగోండి ఈ విధంగా మనకు ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా ఇంత ప్లేస్లో మీకు మంచి పర్ఫ్ అయితే ఇలా వస్తుంది. ఓకే, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనం ఇక్కడ సేమ్ ఉన్నాయా లేవా ఒకసారి చెక్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి ఇక్కడ. సో మనకి ఇక్కడ కూడా పఫ్ ఉందా లేదా అనేది కూడా కరెక్ట్గా వచ్చింది. చూసారు కదా, ఇది మనకు మార్చింగ్ అన్నీ కరెక్ట్గా వచ్చాయి. ఇక్కడ మనకు ఇదిగోండి ఇది కూడా ఇలా కరెక్ట్గా ఇలా వచ్చింది. సో ఈ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అనమాట. ఓకేనా? ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకు హ్యాండ్స్ పార్ట్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను.
ఇదిగోండి, మనకు 9 ఇంచెస్ చంక ఉంది కదండి, మనము ఒక హాఫ్ ఇంచ్ అయితే తక్కువ చేసి మనం పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇక్కడ మనం ఇంత మార్జిన్ తోటి ఇలా వేసుకొని ఇక్కడ నుండి మనకు 4 inches, 4.5 inches వాళ్ళకు హైట్ చెప్పారండి, షార్ట్ హ్యాండ్స్. ఇక్కడ మనకు ఖర్చుకు తీసేసుకుందాము. ఇదిగోండి, ఇలా ఖర్చుకు తీసేసుకొని ఇది 4.5. ఇదిగోండి ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ అండ్ ఇక్కడ మనకు ఖర్చు ఒక హాఫ్ ఇంచు ఖర్చుకి. ఇక్కడ మనం ఇలా స్ట్రైట్గా కొట్టేసుకొని ఖర్చు దగ్గర నుంచి ఇక్కడ నుండి మనం ఒక 3 ఇంచెస్ ఇలా మనం డౌన్ చేసేసుకోవాలి. 3 ఇంచెస్ ఇలా డౌన్ చేసుకొని ఇలా మనం కొట్టేసుకుంటే మనకు కరెక్ట్గా చంక కింద ముడతలు రాకుండా వస్తుంది. ఇది కరెక్ట్గానే ఉంది. 8.5 చూడండి, 8.5 దగ్గర మనం ఇలా మార్కింగ్ అయితే చేసేసుకుందాము. ఎప్పుడు కానీ మన కటింగ్ కంటే చంక కంటే ఒక హాఫ్ ఇంచు తక్కువగా ఉంటే మనకు మార్జిన్స్ అనేవి పోతాయి కదా, సో దానికోసం కరెక్ట్గా మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎంత లూజ్ ఉందో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇదిగోండి, ఇక్కడ మనకు కరెక్ట్గా ఇంత లూజ్ వస్తుంది. ఇక్కడ నుండి ఈ విధంగా అయితే మనం ఇలా చూసుకోవచ్చు. ఓకే, అప్పుడు ఇక్కడ నుండి మనము చూడండి, ఇక్కడ నుండి మనము ఇలా నెక్ తీసుకొని ఇక్కడ 1 ఇంచ్ అండ్ హాఫ్ ఇంచ్ తేడాతోటి మనము డౌన్ కటింగ్ అయితే ఇలా చేసుకోవాలి. ఈజీ మెథడ్లో మీకైతే నేను ఫుల్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. స్టిచ్చింగ్ కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. స్టిచ్చింగ్ కూడా తప్పకుండా చూడండి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా నేను చూపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా మనకు కటింగ్ అయితే నీట్గా పర్ఫెక్ట్గా మనకు వచ్చేసింది. ఇప్పుడు మనం ఇదిగో ఇక్కడ జాయింట్స్ 2 తీసుకుంటానండి నేను. ఈ 2 జాయింట్స్ అయితే ఇదిగో ఇలా ఉంది. తప్పకుండా ఇగో ఈ 2 జాయింట్స్ కూడా మనకు ఈ విధంగా తీసేసుకోవాలి. ఇదిగోండి, ఓకే, ఇది పూర్తి కటింగ్ ఇదండి. ఈ వీడియో కనుక నచ్చితే, ఈ కటింగ్ కనుక నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చెయ్యండి. ఈ విధంగా కరెక్ట్గా వస్తుంది. సో ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ మనం ఇప్పుడు కుట్టాల్సింది. ఓకేనా? ఇప్పుడు నెక్ ఎలా కట్ ఇదిగోండి, నెక్ కోసం మనం ఇలా పేపర్ స్ట్రిప్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చాలా నీట్గా మనకు ఈ కటింగ్ అయితే వస్తుంది. దీనికంటే మనం ఇది ఎక్కువగా ఇలా కట్ చేసుకోవాలి. ఇది చూసారు కదా, నాకు ఈ విధంగా వస్తుంది. ఇది బ్రాడ్ నెక్ ఉన్న వాళ్ళు మాత్రం ఇలా కటింగ్ చేసుకుంటే చాలా సూపర్గా వస్తుందండి. అండ్ ఎప్పుడు కానీ పేపర్ స్ట్రిప్ కరెక్ట్గా తీసుకుంటేనే మనకు లేచినట్టుగా రాదు. లేకపోతే కొంచెం టైట్ పొజిషన్లో మనం తీసుకుంటే పేపర్ స్ట్రిప్ అనేది లేచినట్టులా వస్తుంది. అందుకే ఎప్పుడు కానీ పేపర్ స్ట్రిప్ని మనము టైట్గా తీసుకోవద్దు, ఎంత వీలైనంత లూజ్గానే తీసుకోవాలి. చూడండి, ఇది ఫ్రంట్ నెక్ మనకు ఇలా వస్తుంది. ఇది ఫ్రంట్ అండ్ ఇది బ్యాక్ నెక్. ఇప్పుడు మనం ఈ వీడియో ఇది నచ్చినట్టయితే, ఈ కటింగ్ కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా ముందు మంచి మంచి కటింగ్స్ తోటి మీ ముందుకైతే వస్తాను. ఒకవేళ మీకేమన్నా ఈ కటింగ్లో డౌట్ అనిపిస్తే, అర్థం కాకపోతే తప్పకుండా కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. నేను ప్రతి చిన్న డౌట్కి కూడా నేను క్లారిఫై అయితే చేస్తాను. ఓకేనా? ఇంతసేపు ఓపికగా నా వీడియో చూసినందుకు చాలా thanks అండి.